మంత్రులపై కేంద్ర బండి సంజయ్ ఫైర్ మహిళలను వేధించేలా వ్యవహరించడం తీవ్రమైన నేరమని ఇలాంటి వాటిని ఏ మాత్రం ఉపేక్షించకూడదని అన్నారు మహిళలను అవమానించిన మంత్రులను భర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు మహిళా అధికారులను వేధించే విధంగా వాళ్ళకు భయపెట్టే విధంగా వాళ్ళకు వార్నింగ్లు ఇస్తూ వాళ్ళ వాళ్ళను వేధించడానికి అర్ధరాత్రి కూడా ఆఫీసులకు రప్పించి ఇళ్ళలకు రప్పించే ప్రయత్నం చేస్తే ఇది క్షమించరాని నేరం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దిగ పూర్తి స్థాయిలో విచారణ జరపాలని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది అట్లా చేయకుంటే మీరు ఏదో పత్రికల కథలు వచ్చిన తూతూ మాత్రమే చేసే ప్రయత్నం చేస్తే ఇవాళ మహిళలు తిరిగి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి దీన్ని ఆశామాష తీసుకోవద్దు ఆ మంత్రులలోనూ గుర్తించండి వాళ్ళ వెంటనే బర్త్రఫ్ చేయాలని వెంటనే మంచి తొలగించండి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి మహిళా అధికారంలో అధికారంలో లోపల ఒక భరోసా కల్పించండి ఒక విశ్వాసం కల్పించండి వాళ్ళు ధైర్యంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు దాన్ని ఆస్తరగా వేసుకొని మిమ్మల్ని వాళ్ళు వేరే రకంగా వేధించే ప్రయత్నం చేస్తే వాళ్ళ ప్రజలు తిరగబడతారన్న విషయాన్ని వాళ్ళ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది